Hi friends, welcome to Public Talk TV. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా నమస్కారమే చలామణి అవుతోంది. షేక్ హ్యాండ్కు సెలవిచ్చి రెండు చేతులు జోడించి సవినయ నమస్కారాలే దిక్కయ్యాయి. చేయి చేయి కలుపుకొని ఓ తెగ ఊపే ఊపులకు అజ్ఞాతమిత్ర మహమ్మారి చరమగీతం పాడింది. దాని పుణ్యమాని భారతీయ సంస్కృతి ప్రపంచానికి మార్గదర్శకంగా నిలిచింది.
షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడం వెస్ట్రన్ కల్చర్లో ఓ స్టేటస్గా మారిపోయింది. ఆడ, మొగ, భార్య, పక్కోడి భార్య, అక్క, వదిన, గురువు, శిష్యుడు అనే తేడా లేకుండా ఒకటే ఊపుడు. ఆ ఊపుడుకు అజ్ఞాత శత్రువుకు చిరాకెత్తిందేమో, ఒక్కసారిగా షేక్ హ్యాండ్లకు బ్రేక్ ఇచ్చేలా పరిస్థితులను పూర్తిగా మార్చేసింది. నమస్కారమే సంస్కారమనే మన భారతీయ సంస్కృతిని మరోసారి ప్రపంచానికి చాటింది. ఇక షేక్ హ్యాండ్కు మంచి రోజులు రావడం ఎప్పుడు తటస్థిస్తోందో చూడాలి.
అసలు ఈ షేక్ హ్యాండ్ ఏంటి, దీని చరిత్ర ఏంటి, ఎక్కడి నుంచి ఇది ప్రపంచానికి పరిచయమైంది, ఇలా ఎన్ని దేశాలకు విస్తరించిందనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ షేక్ హ్యాండ్ పుట్టుక యుద్ధం నేపథ్యంలో పుట్టింది. శత్రువు ఆయుధాలను పసికట్టేందుకు ఈ పద్ధతిని అవలంబించేవారు పూర్వీకులు. శత్రుత్వం లేదని చెప్పేందుకు కూడా ఈ షేక్ హ్యాండ్ స్టైల్నే ఫాలో అయ్యేవారు. పూర్వం రాజులు, సైనికాధిపతులు కత్తులను తమ ఎడమ చేతి వైపు నడుముకు కట్టుకునేవారు. శత్రువు ఏ క్షణమైనా దాడి చేస్తే కుడి చేత్తో వేగంగా కత్తిని ఒరలో నుంచి తీసి శత్రువుపై దాడి చేయడమా, తమ ప్రాణాలను కాపాడుకోవడమా చేసేవారు. షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు చేతులను బాగా బలంగా ఊపేవారు. లోపల ఏమైనా ఆయుధాలుంటే క్రింద పడతాయని అలా చేసేవారు. ఇక శత్రుత్వం లేదు, తాము మిత్రులమే అనే సందేశాన్ని పంచుకునేందుకు కూడా షేక్ హ్యాండే పాటించేవారు. శత్రుత్వం లేదు కాబట్టి కత్తిని ఒర నుంచి బయటకు తీసే అవసరం లేదని భావించేవారు.
ఈ షేక్ హ్యాండ్ ప్రపంచ దేశాలన్నింటిలోనూ ఉన్నదా అంటే కాదనే చెప్పాలి. అయితే ఇదే పద్ధతిని తమ తమ దేశ సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా మార్చుకునేవారు.
రోమన్లు అరచేతితో ఎదుటివారి మోచేతిని పట్టుకొని తమ మర్యాదను వ్యక్తపరిచేవారు. అయితే ఇందులోనూ కిట్కుందండోయ్, ఏమైనా చిన్న చిన్న వస్తువులు ఎక్కడైనా దాస్తే వాటిని పసిగట్టేందుకు ఈ విధానాన్ని అవలంబించేవారు. ఫ్రాన్స్, మొరాకో దేశాల్లో చూసినట్లయితే పలకరింపును వారి బుగ్గలపై ముద్దులు పెట్టుకోవడం ద్వారా వ్యక్తపరుస్తారు. అగ్రరాజ్యం అమెరికా వంటి దేశాల్లో బలంగా షేక్ హ్యాండ్ ఇస్తారు. మన భారత్ విషయానికి వస్తే రెండు చేతులను దగ్గరికి జోడించి తలను కొంచెం ముందుకు వంచి సవినయంగా నమస్కారం చేస్తారు. ఇదే విధానాన్ని థాయిలాండ్ ప్రజలు కూడా పాటిస్తారు. జపాన్లో అయితే రెండు చేతులను దూరంగా చేసి ముందుకు వంగి పలకరిస్తారు. రష్యా, అరబ్ దేశాల్లో మహిళలు అసలు షేక్ హ్యాండే ఇవ్వరు. కొరియాలో పెద్దవారే ముందుగా షేక్ హ్యాండ్ ఇస్తారు. ప్రపంచ దేశాలు తమ సంప్రదాయాలకు అనుగుణమైన పద్ధతులు పాటిస్తున్నాయి. కానీ షేక్ హ్యాండ్ అనేది ప్రస్తుతం పాశ్చాత్య సమాజంలో యూనిక్ విష్గా మారిపోయింది.
ఇతరుల ద్వారా వ్యాపించే పలు రకాల వైరస్లకు షేక్ హ్యాండ్కే ప్రధాన కారణమని ఇప్పటికే పలు అంతర్జాతీయ సంస్థలు తమ సర్వేలో పేర్కొన్నాయి. సో ఇదండి షేక్ హ్యాండ్ చరిత్ర. మరిన్ని తాజా అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నో షేక్ హ్యాండ్. సవినయ నమస్కారములు.
Hi, this is MM Srilekha. Please subscribe Public Talk channel. Thank you so much.
Hi, this is Anchor Ravi.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ సుడిగాలి.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.